తెలియాలి. ఇవాళ మీకున్న ప్రశ్నలన్నింటినీ కూడా ఈరోజు మీకు అర్థమయ్యే భాషలో నేను నివృత్తి చేయడం కోసమే నేను ఇక్కడికి రావటం జరిగింది. కాబట్టి మరి అవతల వారి వాళ్ళ యొక్క కార్యక్రమం వాస్తవానికి దేవుళ్ళ కార్యక్రమంలో ఏది కూడా పోటీతత్వం ఉండకూడదు. ఒక గొప్ప కార్యక్రమం స్పెషల్గా పెట్టుకుంటే దాన్ని మనం గౌరవించుకోవాలి, వారైనా మనమైనా చేసుకోవాలి, లేదా కొద్ది సౌండ్ తగ్గించుకొని ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. సరే, ఆ విధంగా తీసుకుంటే మనకు ఓంకారం అనే దానికి అంత ప్రాధాన్యత ఉన్నది. ఓం అనేది సృష్టికి ప్రథమ నాదం. అంటే సృష్టి ఏదైతే ప్రారంభమైందో ఆ ప్రారంభం ఓంకారంతో మొదలైంది. అందుకే మనకు ఓంకారానికి అంత అంత ప్రాధాన్యం ఉన్నది. అందుకని మనకేదైనా జ్వరం వచ్చినా ఇంకేమన్నా వచ్చినా ఓం ఓం అనే మొదలుగుతుంది. అంటే ఓం అనే శబ్దాన్ని తప్ప వేరొక శబ్దాన్ని మనం పలకలేము. అది మనకు తెలిసినా తెలియకపోయినా ఓంకారంతోనే ప్రారంభమవుతూ ఉంటుంది. అందు కాబట్టి అట్లాంటి ఓంకారం మనకి ముఖ్యంగా మూలంగా శబ్దం ఉన్న ఉన్నది కనుక ఆ తర్వాత సృష్టికి ప్రారంభంలో మనకు త్రిమూర్తులు జన్మ జరిగినట్లుగా ఆ తర్వాత సృష్టి ప్రారంభమై అనేక రకాల కోకొల్లలుగా మన సృష్టి అంతా నడుస్తూ ఉంది. అయితే మనకు ముఖ్యంగా మీ అందరికి వచ్చే సమస్యలు ఏమిటంటే, మరి హిందువులు ఉన్నారయ్యా, ఇంతమంది దేవుళ్ళు ఏమిటి? మీ అందరికి బాగా అర్థం కాకపోయినా కూడా రోజు మీకు ఎదురయ్యే ప్రశ్నలు ఇవన్నీ. మాకు ఇతర మతాల్లో ఒక్కొక్క దేవుడే ఉన్నారు కదా, మీ హిందువులకు మరి ఎందుకు ఇంతమంది దేవుళ్ళు అంటే, మనకు ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారమ్మా, ఒకళ్ళిద్దరు కాదు, ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నట్టుగా మనకు చెప్తా ఉన్నారు. సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. అందులో మానవ జన్మ ఒకటి. మనందరిది మనందరూ ఇప్పుడు ఇక్కడ ఏ కులము లేదు, ఏ మతము లేదు, మనందరం మానవులు. మానవుడు అనే జాతి మనం అందరం కలిస్తే ఒక జాతి, మానవ జాతి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి సృష్టిలో. మీ అందరికి రోజు చూస్తూనే ఉంటాయి అనేక రకమైన జీవరాశులు. ఆ జాతుల్లో మనది ఒక జాతి, మనదంతా మానవ జాతి. ఈ జాతి మనుగడ కొనసాగటానికి రకరకాల కులాలని, రకరకాల వృత్తులని మనకు భగవద్గీత స్పష్టంగా చెప్పింది ఏంటంటే, గుణకర్మ విభాగస్య, గుణాలను బట్టి కులాలు, పనిని బట్టి కులాలు, ప్రాధాన్యతలు ఇవన్నీ పెరిగినాయి. ఇందులో ఏంటంటే రకరకాల స్వార్థపరులు, ప్రతి దాంట్లో స్వార్థం ఉంటుంది, ప్రతి దాంట్లో శరీరతత్వం ప్రకారం అతనికి ఆ స్వార్థం ప్రకారం ఎప్పుడు కూడా పెద్దోడు పేదోడు అనేది సృష్టిలో ఎప్పుడూ ఉన్నది. పెద్దోడు ఎప్పుడూ పెద్దోడుగానే పోతూ చిన్నోళ్ళని అందరినీ అనగదొక్కే కార్యక్రమంలో జరుగుతూ వచ్చి ఈరోజు ఈ రకంగా మనకు మన భారతదేశంలో అనేక రకాలుగా మతాలన్నీ కూడా వ్యాప్తి చెందినాయి. ఏ మతాన్ని మనం గౌరవించకుండా వదిలిపెట్టాం, అందరినీ సమభావంతో చూసుకుంటాం. సరే, మన దేవుళ్ళ విషయానికి వచ్చేసరికి దేవుడు ఒక్కడే అనేది ప్రపంచంలో అందరూ చెప్పే మాట, దేవుడు ఒక్కడే. మరి దేవుడు ఒక్కడైతే మరి ఈ దేవుళ్ళు అందరూ ఎవరు అనే విషయాన్ని మనం తీసుకుంటే మనకు స్పష్టంగా మన అన్వేషణలో మనకు తేలేది ఏమిటంటే, మనకి దేవుళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. రాముడు దేవుడు, కానీ రాముడు మనలాగే ఒక తల్లి తండ్రి అయోధ్య అనేటువంటి నగరంలో కౌసల్యాకి దశరథ మహారాజుకి పుట్టినటువంటి ఒక సంతానం.
ఆయన జీవించే విధానంలో దేవుడైంది. ఏ మనిషి అయినా జీవించే విధానంలోనే దైవత్వాన్ని పొందగలడు. మనిషి మనిషిగా పుట్టి మనిషి ఉన్నతమైనటువంటి దశలన్నీ ఎదిగే దాంట్లో తనను తాను ఎప్పుడైతే తెలుసుకొని పరుల కోసం జీవిస్తాడో అతను దేవుడిగా మారిండు. అందుకని మన భారతదేశంలో ఉన్నటువంటి మరి ఇంతమంది దేవుళ్ళు ఏమిటి అంటే, దేవుళ్ళు వేరు, దైవం వేరు. దేవుళ్ళు దైవానికి ప్రతిరూపాలుగా ఉన్నారు. ఇవాళ దేవుళ్ళందరూ మరి ఒకే దేవుడు అని చెప్తే ఇప్పుడు ఆ దేవుడే దేవుడైతే మరి ఈ దేవుళ్ళందరూ ఎవరు? పోనీ ఆ దేవుడు ఎప్పుడు పుట్టిండు? రెండు వేల సంవత్సరాల క్రితం పుట్టిండు. ఈ దేవుడు ఎప్పుడు పుట్టిండు? ఇంగ్లీష్ వాళ్ళ లెక్కల ప్రకారం భారతదేశాన్ని వాళ్ళు మన రెండు వందల సంవత్సరాలు పాలించారు క్రైస్తవులు. రెండు వందల సంవత్సరాలు పాలించిన తర్వాత రాముడికి రామాయణానికి ఇంత ప్రాధాన్యత ఏమిటి అని వాళ్ళు అన్వేషణ చర్చ చేస్తే వాళ్ళకి తేలింది ఏమిటంటే, రాముడు పుట్టి సుమారు ఏడు వేల సంవత్సరాల పైన అయిందని తేల్చారు వాళ్ళ లెక్కల ప్రకారం. మన లెక్కల ప్రకారం అయితే యుగా యుగం మారింది. ఎనిమిది లక్షల ఎనభై వేల సంవత్సరాలు అయింది రాముడు పుట్టి. రాముడు భూమి మీద పుట్టి పదకొండు వేల సంవత్సరాలు జీవించాడు. పదకొండు వేలు అంటే మనకు ఆశ్చర్యం అనిపిద్ది. ఆశ్చర్యం ఏమీ లేదు. వాళ్ళ తండ్రి దశరథ మహారాజు పదకొండు అరవై వేల సంవత్సరాలు రాజ్యాన్ని పాలించాడు. ఎందుకంటే సృష్టి ఆది నుంచి ఆయుష్ ప్రమాణం అప్పుడు లక్ష సంవత్సరాలు మానవుడు జీవిస్తే అది తర్వాత పదివేలకు వచ్చి వెయ్యికి వచ్చి ఇవాళ మన కాలానికి వచ్చేసరికి వంద వచ్చింది. ఇప్పుడు యాభై అరవైకి వచ్చింది అనుకోండి. అందుకు కాబట్టి ఇట్లా మనకి అనేక రకాలుగా దేవుళ్ళు ఉంటే ఈ దేవుళ్ళందరూ ఎవరు? మరి అసలైన దేవుడు ఎవరు? నిజమైన దేవుడు నిజమైన దేవుడు అని చెప్పి ప్రతి మనిషి వెతుకులాడుతా ఉన్నాడు. మనకి రెండు వేల సంవత్సరాల క్రితం క్రీస్తు జన్మించిండు, పదిహేను వందల సంవత్సరాల క్రితం మహమ్మద్ జన్మించిండు, ఇరవై ఐదు వందల సంవత్సరాల క్రితం బుద్ధుడు జన్మించిండు. వీళ్ళందరూ దేవుళ్లే, వీళ్ళందరూ మనం దేవుడుగానే ఆరాధించబడుతున్నాం. కానీ మరి ఈ దేవుళ్ళు అయితే మరి నిజమైన దేవుడు ఎవరయ్యా అంటే, ఏదైతే సృష్టి స్థితి లయ ఈ సర్వ జీవకోటికి పద్నాలుగు భువన భాండాలకి ఏ శక్తి అయితే ఆధారం అయి ఉన్నదో అది అణువు కంటే చిన్నది, అంటే దానికంటే చిన్నది లేదు, దానికంటే పెద్దది లేదు. దాన్నే దైవం అని, భగవంతుడని, పరమాత్మ అని, పరంబ్రహ్మం అని, ఆది పరాశక్తి అని వాళ్ళు క్రైస్తవులు పిలిచేది కూడా యెహోవా, యెహోవా కుమారుడు యేసు ప్రభు. అంటే యెహోవా అనేది కూడా గుణరహితమైనటువంటిది, మన అందరికి కూడా ఆధారమైనటువంటిది ఏది ఉన్నదో దాని పేరే యెహోవా, అల్లా, ఇట్లా పేర్లు పెట్టారు. ఈ దేవుళ్ళందరూ చేసిన పని ఏమిటి? రాముడైనా కృష్ణుడైనా చేసిన పని ఏమిటి? రాముడు భారతదేశంలో జన్మించి అనేక రకమైనటువంటి రాక్షసుడంటే దుర్మార్గుడు, లోకంలో లోకాన్ని పీడించేవాడు, చెడ్డవాడు. వాడు ఎవడైతే లోకాన్ని వాడు అందరిని కూడా ఇబ్బందులు పాలు చేస్తా ఉన్నాడో రావణాసురుడు లాంటి వాడు పరస్త్రీ వ్యామోహం పురుషుడైండు, మోహానికి లోనైండు, మరి మదానికి లోనైండు, లెక్కలేని తనం వచ్చింది, తపస్సు చేసిండు, ఎన్నో వరాలు పొందిండు. ఆయన కూడా లోకాన్ని అంతా అస్తవ్యస్తం చేస్తా ఉంటే రాముడు మానవ మాత్రుడిగా పుట్టి సీతమ్మను ఆయన అపహరించకపోవటం వల్ల ఆయన మీద యుద్ధం చేసి ఇరవై రెండు రోజులు యుద్ధం చేసి రాముడిని సంహరించిండు.
ఎప్పుడైతే రాముడిని దుర్మార్గుని సంహరించిండో ఈయన మంచివాడుగా లోకంలో కీర్తింపబడటం జరిగింది. ఇలా కీర్తింపబడే ప్రతి ఒక్కడు కూడా మనకు కృష్ణుడు కూడా ఐదు వేల రెండు వందల యాభై రెండవ పుట్టినరోజు రేపు కృష్ణాష్టమి మనం చేసుకోబోయేది. ఐదు వందల ఐదు వేల రెండు వందల యాభై రెండవ పుట్టినరోజు కృష్ణుడు జన్మించి. అంటే మన భారతీయ సనాతన ధర్మం అంటే సృష్టి ఆది నుంచి మనకి ఈ యొక్క పరంపర కొనసాగుతా వస్తా ఉన్నది. దైవ జ్ఞానాన్ని పొందాలి అంటే ఒక భారతదేశ.